వేదికను అలంకరించి జాతీయ గ్రంథాలయ వారోత్సవాల శుభాకాంక్షలు అందరికీ. మామూలుగా గ్రంథాలయాలంటే.
జాతీయ ఉత్సవాలకి నన్ను ఆహ్వానించిన మన గ్రంథాలయ అధ్యాపకులకు మరియు అదేవిధంగా మన వీకోట ఇక్కడ వచ్చిన మన రాగశ్రీ స్కూల్ కరస్పాండెంట్ రఘు గారికి మరియు మన ఎంపీటీసీ ఎక్స్ శ్రీరాములు గారికి మరియు ఇక్కడ వచ్చిన మన రచయితలకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అదేవిధంగా విద్యార్థులకు నా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. గత 5 సంవత్సరాల క్రితం మేము ఈ గ్రంథాలయంలో ప్రతి సంవత్సరము మేము వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహించే వాళ్ళము. ఈ గత 5 సంవత్సరాల నుండి కూడా గత ప్రభుత్వంలో మేము లేదు కాబట్టి, అధికారం లేదు కాబట్టి వాళ్ళు చెప్తా ఉండ్రి, అయినా కూడా మేము రాలేదు. అధికార పార్టీ వాళ్ళు జరిగినా లేదు కూడా మాకు తెలియదు. దానికి ముందు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు మదరు వాళ్ళు వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా కూడా ఆహ్వానించి అందరినీ కూడా వీకోట పుర ప్రజలందరినీ కూడా పిలిపించి సత్కరించి కొన్ని ఇక్కడ కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా ఏం కావాలని అడిగితే అవన్నీ కూడా మేము ముందు నుండి చేసి నిర్వహించాము. అదేవిధంగా ఈరోజు మనకి ఇక్కడ కవులు మనకి ఇక్కడ వచ్చి ఇప్పుడు చెప్పాలంటే మేము చిన్నోళ్ళప్పుడుగా ఉన్నప్పుడు మన సంస్కృతి ఏ విధంగా ఉండేది అనేది కూడా మీరు ఇప్పుడంతా మర్చిపోయి ఉంటారు. అప్పుడు ఊర్లో ఒక పండగ చేస్తే కూడా అందరూ కూడా ఊర్లో ఒక కబడ్డీ ఆడేదో లేదంటే ఒక ఈ క్రికెట్ ఇవంతా లేదు. అప్పుడు ఊర్లో మామూలుగా చిన్న పిల్లోళ్ళు అయితే కచ్చలకాయలు ఆడేది, ఇట్లా ఉన్న చిన్న చిన్న వాళ్ళంతా అందరూ కలిసిమెలిసి ఆడుతూ ఉంటారు. ఇప్పుడు అవన్నీ కూడా పోయాయి. ఇప్పుడు ఆ సంస్కృతే లేకుండా అయిపోయింది మొత్తం కూడా. ఎందుకంటే పిల్లోళ్ళు పెద్దోడు 5వ క్లాస్ అవుతానంటే ఆ పిల్లోళ్ళు ఎత్తుకుపోయి హాస్టల్లో వేసేస్తూ ఉన్నారు మొత్తం కూడా. తల్లిదండ్రులతో ఎవరు ఉంటా ఉండలేదు. అప్పుడైతే వాళ్ళు ఎక్కడ పోయి చదువుకున్నా కూడా కంపల్సరీ కూడా నైట్ ఇంటికి వస్తూ ఉండరు, ఇంట్లో తల్లిదండ్రులతో ఉండరు. అన్నీ కూడా మన సంస్కృతి కార్యక్రమాలు కానీ పండగలు, దేవరులు, పెండ్లు అన్నీ కూడా మనం 20 ఏళ్ళ క్రితం తలుచుకుంటే చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు అన్నీ కూడా ఆ సంస్కృతి వెళ్ళిపోయింది. ఇప్పుడు టెక్నాలజీ అంతా కూడా మారిపోయి ఇప్పుడు తల్లి బిడ్డ కలిసి ఉండే ఇది కూడా లేకుండా అయిపోయింది. ఆ సగం అయిపోయింది. తల్లోళ్ళు ఐదో క్లాస్ అంటే పిల్లోళ్ళు ఎత్తుకొని హాస్టల్లో వేస్తే మరి ఏం విద్య కూడా రాదు వాళ్ళకి. ఏమనే మాత్రం కూడా మొత్తం కూడా ఈ స్కూల్ హెడ్ మాస్టర్, ఆ స్కూల్ టీచర్ తానే వాడు విద్య నేర్చుకుంటాడు. తల్లి తండ్రి అనేది కూడా మర్చిపోతూ ఉన్నాడు.
చాలా ఇప్పుడు బయట కంట్రీలో వెళ్ళిపోయి తల్లిదండ్రులు చూడకుండా ఎందరో అనాథాశ్రమంలో ఉన్నారు. అవన్నీ తెలుసుకుంటే చాలా బాధాకరమైన విషయం. తండ్రి కొడుకు కూతురు ఉంటే, ఒక కొడుకు ఉంటే కూడా ఆ కొడుకు వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఫారెన్లో ఉంటే ఆ తల్లిదండ్రులు ఎత్తుకొచ్చి ఇప్పుడు హాస్టల్లో పెట్టేసి, హాస్టల్లో వాళ్ళకి సంవత్సరానికి ఇంత నెలకి ఇంత డబ్బులు కట్టేసి వాళ్ళకి వీళ్ళు చూసుకుంటా ఉన్నారు పాపం. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో చాలా బాధాకరమైన విషయము. ఇవన్నీ జరగకుండా ఉండాలంటే నన్ను అడిగితే తల్లి తండ్రిని తావు కంపల్సరీ కూడా వాళ్ళు 60 సంవత్సరాలు పైబడినాక మనం వాళ్ళ కడుపులో పుట్టిన బిడ్డలు వాళ్ళు చూసుకుంటే వాళ్ళకి ఇంకా ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళు ఇంకా కూడా ఆయుష్ పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మనకు కూడా ఎంతో పుణ్యం చేసిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు ఆ సమాజం అటు లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఈ మొత్తం కూడా ఉద్యోగాలు, సంపాదన, మనము ఇంకా పైకి పోవాలనేది ఒక భావన పెట్టుకునేసి ఇప్పుడు అందరూ కూడా మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు చూడకుండా అయిపోతున్నారు. చాలా దారుణమైన విషయం ఇది. ఈ సంస్కృతి పోవాలంటే కూడా మళ్ళీ మనం కూడా మళ్ళీ 20, 30 సంవత్సరాలు వెనక్కిపోయి అప్పుడు జరిగిండే జ్ఞాపకాలు గుర్తు చేసుకుని అప్పుడు వీళ్ళు ఈ కవిత్వంలో కూడా అవన్నీ కూడా కనపరిచింటారు. వీళ్ళు వ్యాసం రాసేదాంట్లో కూడా అవన్నీ కూడా ఉంటాయి. మనం దానికి వెళ్ళిపోవాలి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతూ ఉండే సమాజం కంప్యూటర్ యుగంలో ఇవన్నీ కూడా మన సమాజం తల్లి తండ్రి బంధుత్వం అనేది అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు బంధుత్వము లేదు, మనకు తల్లి తండ్రి లేదు, గురువు లేదు, అన్నీ కూడా వెనక్కిపోయినాయి. ఇవన్నీ కూడా మళ్ళీ మనం తెచ్చుకొని మళ్ళీ మనం ముందరకు పోవాలంటే మన సమాజం 20 సంవత్సరాల క్రితం ఎట్లున్నాయని తెలుసుకొని మీరంతా కూడా మళ్ళీ కూడా ఆ విధంగా పోవాలా. ఫస్ట్ తల్లి తండ్రి గౌరవం ఇయ్యాలా, గురువు గౌరవం ఇయ్యాలా. నెక్స్ట్ సమాజంలో మనం ఏ విధంగా పోవాలనే దాని గురించి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మనము ఒక డబ్బు ఉంటేనే కాదు మనకి ముఖ్యం, డబ్బుతో కూడింది కూడా మనకి బుద్ధి విద్య కూడా ఉండాలి. అవి ఉంటేనే మనము సమాజంలో ముందుకు పోతాం. డబ్బు ఉంటే నువ్వు మంచి మంచి కార్లో తిరగచ్చు, ఫ్లైట్లో తిరగచ్చు, అంతేగానే నువ్వు తల్లిదండ్రులను చూసే ఆస్కారం ఉండాలి, నీ బంధుత్వం చూసుకునే ఉండలేదు. ఇప్పుడు వాళ్ళకంతా కూడా కొంచెం తల్లి తండ్రి అక్క చెల్లెలు తమ్ముడు ఎవరు కూడా ఉండేది వాళ్ళు ఫారెన్లో ఉండేవాళ్ళు. వాళ్ళకి ఆ బంధుత్వం కూడా వదిలేసింటారు. వాళ్ళు పిలిస్తే కూడా వాళ్ళు రారు. మీ నాయన ఆసుపత్రిలో ఉన్నాడు రా.
మనకు స్ఫూర్తివంతమైనటువంటి తన మాటలను అందించినటువంటి వారికి కృతజ్ఞతలు. నా ఈ గ్రంథాలయం గురించి నేను రాసినటువంటి చిరు కవిత గ్రంథాలయ వారోత్సవాల గురించి రాసింది. శీర్షిక మానవ మనుగడ కవి మేధోలయాలు. శ్రీవాణి ఆలయం గ్రంథాలయం. స్త్రీలెన్ని ఉన్నా శ్రీవాణి లేకున్నా బ్రతుకు రంధ్రం. మానసిక చింతలు తీర్చు మానసిక వైద్యాలయం. మానవ మనుగడ కది ఔషధి అవుతు మేధోలయం. అవనిలోన అంశమేదైనా పలువురికి పనికొచ్చు వలయం గ్రంథాలయం.
అది ఒక దేవాలయం. అలవి కాని గతకాలపు చరిత్ర చదవాలన్నా, పురాణాలు పుణ్య పురుషులను చూడాలన్నా, మన సంస్కృతి సాంప్రదాయాలను నిలపాలన్నా, మానవ విలువలు సమాజాన్ని విరియాలన్నా గ్రంథాలయం మనకొక బహుముఖ ప్రజ్ఞాలయం. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేది, సాధ్యము కాని సాహితీ సంపదను పంచేది, విను వీధిన విజ్ఞాన జ్యోతిగా నిన్ను నిలిపేది, విజ్ఞాన విరుల సిరులను పండించు వేదభూమి ఇది. విమల మనస్కులు వికసింపజేయునది కృషి క్షేత్రమది. తాళపత్ర గ్రంథాలను రక్షించిన వైనం, అక్షయంత్ర ఫలితమై కొత్తముగా అమరిన నైజం. అలా శ్రీవాణి వాక్కుల జ్ఞాన జ్యోతిని వెలిగించు యజ్ఞం. మానవ విలువలు నేర్పని విలువల జీవం లేని దేవాలయం కన్నా నిజ జీవిత గమనం చూపించు గ్రంథాలయం మిన్న. నిజ జీవిత సత్యాలను, ఎన్నో గమన సూత్రాలను, పుడమిపై ప్రకృతి ధర్మాలను నిలబెట్టుటకు గ్రంథాలయం ప్రతి ఊరిలోనూ కల దేవాలయం. అది అక్షర మేధకు భాండాగారం, విశ్వ జగతికి అది ఏ ఆలయం. సకల జీవుల మనుగడకు మూలస్థానం, సకల జనులకు అది ఏ జీవాలయం. పవిత్రత కది త్రివేణి సంగమ తీర్థాలయం. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
చెప్తే మన ఎమ్మెల్యే గారు చెప్పి దానికి కావాల్సిన నిధులు కానీ, దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కానీ మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
తేనె కన్న తీయన తెలుగు భాష, అమ్మ కన్న కమ్మన ఆంధ్ర భాష, మన ఆంధ్ర భాష. పంచదార కన్నా పనస తొనల కన్నా జుంటె తేనె కన్నా జున్ను గడ్డ కన్నా తెలుగు భాష మిన్నరా, తెలుగు భాష వెన్నరా, తెలుగు భాష జున్నురా, తెలుగు భాష కన్నురా. తేనె కన్న తీయన తెలుగు భాష, అమ్మ కన్న కమ్మన ఆంధ్ర భాష, మన ఆంధ్ర భాష. అమ్మ జోల కన్నా తల్లి పాల కన్నా, అమ్మ జోల కన్నా తల్లి పాల కన్నా, మాతృమూర్తి కన్నా మాతృభూమి కన్నా తెలుగు భాష మిన్నరా, తెలుగు భాష వెన్నరా, తెలుగు భాష జున్నురా, తెలుగు భాష కన్నురా. తేనె కన్న తీయన తెలుగు భాష, అమ్మ కన్న కమ్మన ఆంధ్ర భాష.
శతాధిక వందనాలు. ఎంత మంచివాడు రంగన్న ఈనాడు, ఎంత మంచివాడు రంగన్న ఈనాడు, వచ్చి రాగానే హామీలిచ్చే.
వచ్చి రాగాని కృతితోడ హామీలిచ్చే లాకేత్వమీయ నేరుడు దాక్కును గుమ్మేడిటి ధన్యులు గలరే. అన్నకు లాకేత్వం ఇచ్చే తెలియదు, దాక్కుమిచ్చేది తెలియదు. అర్థమైంది అనుకుంటా. లాకేత్వం ఇస్తే ఏమి లాగే దాక్కుమిచ్చేది లేదో తెలియనటువంటి గుర్తు. అంటే గ్రంథాలయానికి సంబంధించి ఏదైనా కోరికుంటే చెప్పండి, తీరుస్తామన్నారు. సో వారికి ధన్యవాదాలు. నేను 1వ తరగతి నుండి నిత్యం వచ్చిపోయేటువంటి వాడిని. ఈ గ్రంథాలయానికి ప్రతిరోజు అటెండ్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. కొన్ని వేల పుస్తకాలు చిన్నప్పటి నుండి చదువుకున్నాను ఈ గ్రంథాలయంలో. అనుకోకుండా పిలిచినారు. నాది అముద్రితాలు, నా కవితలు రాసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అపారమైనటువంటి పుస్తకాలు చదివి ఇప్పుడున్నటువంటి ఎంతమంది కవులు ఉన్నారో అందరి రచనలు చదివినాను. ముఖ్యంగా నా చిన్ననాటి స్నేహితుడు రఘు మా సమకాలీనుడు, మా క్లాస్మేట్. ఏం గుర్తు వస్తుందంటే మేము 8th క్లాస్లో ఉన్నాం. సందర్భానుసారంగా చెప్పాల్సి వస్తాను, మిత్రులు ఏమనుకోవద్దు. నాకు ఆయనకు పోటీ. తెలుగులో ఆయన ఎప్పుడు కవితలు రాసేవాడు. మాకు తెలుగు పండితుడు వచ్చేసి సి నారాయణ స్వామి గారు కవి. 1000 రాగాల వీణ పుస్తకాన్ని రాశారు ఆయన. చాలా గొప్ప కావ్యం, చాలా గొప్ప గ్రంథం అనాలి దాన్ని. అందులో ఆయన కవి ఆ సాహిత్యము ఆ యొక్క శిష్యరికం ఏమో కానీ మాకు ప్రహ్లాదుడు అనేటువంటి పాఠం ఉండేది 8th క్లాస్లో 1984 85. ప్రహ్లాదుడు ఎట్టివాడు అనే క్వశ్చన్ ఉండేది అన్నమాట. ప్రహ్లాదుడు ఎట్టివాడు అంటే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని కుమారుడు, గొప్ప విష్ణు భక్తుడు అని మాత్రమే మేమంతా సమాధానం రాసేవాడు. కానీ అయ్యగారిని చూస్తే మాత్రం ప్రహ్లాదుడు ఎట్టివాడనగా ఈయన గారి కవిత్వం, మా అయ్యగారి కవిత్వం. ప్రహ్లాదుడు ఎట్టివాడనగా అందుగలడు ఇందులేడిన సందేహములకు చక్రి చర్యోపగతుడు ఎందెందు వెతుకులు చూసిన అందందేగలడు దానవాగ్ని వింటి అని వేదాంత సారాన్ని దశ దిశ దిగంతాలు భోజన హృదంతాలు భూమి అంతా ఆకాశాలు చాటి చెప్పిన అమరజీవి లీలావతి తనయుడు హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు అని రాసేవాడు అనమాట. అంటే కవిత్వం అనేది వాళ్ళకి అబ్బింది. అందుకే చెప్పినారు పెద్దలు, రాజు మరణించి నొకతార గగనమెక్కే, రాజు మరణించి నొకతార గగనమెక్కే, సుకవి మరణించనొకతార నేలరాలే, రాజు నిలిచియుండు శిలా విగ్రహముల యందు, సుకవి జీవించియుండు ప్రజల నాలుకల యందు. ఈరోజు కవుల గురించి మహామహా కవులు ఉన్నారు. రంగనాథ్ రెడ్డి గారి గురించి నేను విన్నాను, కానీ ఈరోజే కన్నాను, కళ్ళారా చూసినాను. మేము ఇంకా వర్ణించడానికి శక్యం కాలేనటువంటి పదాలు, ఆ విలువైనటువంటి ఈ జ్ఞానమంతా ఎక్కడ వస్తుందంటే మనకు డబ్బు కాదు కావాల్సింది, సంపదలు కాదు కావాల్సింది. సంపదలు మనం ఇనుపెట్టెలో దాచుకుంటాము, బ్యాంకుల్లో దాచుకుంటాము, స్విస్ బ్యాంకులో కూడా దాచుకుంటాము. కానీ మేధో సంపద నిలయాలు ఈ గ్రంథాలయాలు. మేము ఈ విధంగా తెలుగు భాషను స్పష్టంగా మాట్లాడగలుగుతున్నామంటే ఈ పుస్తకాలు చదువుకున్నాం. మేమేం పుట్టుకతో నేర్చుకున్నట్టు కాదు. అభ్యాసం కూసు విద్య అన్నారు. పుస్తకాలు చదవండి, ఈ పుస్తకాలు చదవండి. రకరకాల
జాతీయ గ్రంథాలయ వారోత్సవాల శుభ సందర్భంగా వి కోట పట్టణంలో మన గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కవి సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మన వి కోట మండల అధ్యక్షులు రంగనాథన్న గారికి, అలాగే నాతోటి సాటిలేని మేటి ఘనపాటి కవులకు, కవయిత్రులకు, ఇక నాకు అత్యంత హితుడు, సన్నిహితుడు, స్నేహితుడు, ఆత్మీయుడు అయినవాడు, ఆత్మబంధువు, మంచి మిత్రుడు, బెస్ట్ ఫ్రెండ్ మన రఘుపతి సార్కి, అలాగే ఈ గ్రంథాలయాన్ని ఇంత చక్కగా, చిక్కగా, అందంగా, అద్భుతంగా మెయింటైన్ చేస్తున్నటువంటి మన గ్రంథాలయ అధికారి భాషా గారికి, అలాగే భావి భారత నేతలు, నవభారత నిర్మాతలు, జాతి ప్రగతి నిర్ణేతలు, భరత జాతికి భగవద్గీతలు అయిన ఈ చిన్నారులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి, ప్రేమాంజలి, కళాంజలి. మంచి సబ్జెక్ట్ విషయం చెప్పారు. ఏమది? విద్య ఉంటే, జ్ఞానం ఉంటే, పాండిత్యం ఉంటే, మేధస్సు ఉంటే, తెలివితేటలు ఉంటే, టాలెంట్ ఉంటే, విజ్డమ్ ఉంటే ప్రపంచాన్ని మనము జయించవచ్చు. విద్యతో, విజ్ఞానంతో ప్రపంచాన్నే జయించవచ్చు. విద్వత్వంచ నృపత్వంచ నైవతుల్యం కదాచన స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని శతకకారులు చెప్పారు. అంటే విద్వత్తు ఉండేవాడు, విద్య ఉండేవాడు ప్రపంచాన్నంతా ఏలచ్చు. అవునా? మన అబ్దుల్ కలాం గారిని తీసుకోండి, ఆయన మేధస్సుతో ప్రపంచమంతా అభిమానులు సంపాదించుకున్నాడు. ఎందుకంటే ఆ తెలివితేటలతో. కాబట్టి ఎవరికైతే విద్య ఉంటుందో, బుద్ధి ఉంటుందో, జ్ఞానం ఉంటుందో, పాండిత్యం ఉంటుందో, మేధస్సు ఉంటుందో, తెలివితేటలు ఉంటుందో, మంచి సమయస్ఫూర్తి ఉంటుందో, నాయకత్వ లక్షణాలు ఉంటుందో, వాళ్ళు అద్భుతమైన వ్యక్తులుగా, మంచి శక్తులుగా, దేశాన్ని ఏలే నాయకులుగా, మంచి యువకులుగా, సైనికులుగా, సేవకులుగా తయారవుతారు. కాబట్టి ఆ విద్యని మీరంతా కూడా, ఎందుకంటే మీరంతా అమ్మాయిలే ఉన్నారు ఇక్కడ, కాబట్టి ఒక కుటుంబం, ఒక సమాజం, ఒక దేశం, ఒక ప్రపంచం అద్భుతంగా ఆవిష్కరణ కావాలంటే మీ శక్తి సామర్థ్యాల మీద, మీ ప్రతిభా పాటవాల మీద, మీ తెలివితేటల మీద, మీ క్రమశిక్షణ మీద, మీ దేశభక్తి మీద, మీ సంఘ సేవ మీద అది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా, సత్పౌరులుగా తయారు కావాలి. భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని విశ్వవ్యాప్తం చేయాలి. అటువంటి గొప్ప బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే నేటి పిల్లలే ఆజ్ కా బచ్చా
ఇక్కడ
నేట, Today children, tomorrow citizens. నేటి పిల్లకాయలే రేపటి తలకాయలు. తరగతి గదుల్లోనే నిర్మితమవుతుందని ప్రథమ ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ చెప్పారు. అణుశక్తి కన్నా యువశక్తి మిన్న అని స్వామి వివేకానంద చెప్పారు. ఇనుప నరాలు, ఉక్కు కండరాలు ఉన్న ఒక 10 మందిని నా చేతికి ఇస్తే యావత్ ప్రపంచం యొక్క రూపురేఖల్ని మార్చి పారేస్తానని చెప్పి స్వామి వివేకానంద చెప్పాడు. ఓన్లీ 10 మెంబర్స్. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అయ్యిండల్లా? ఇనుప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న 10 మంది యువకులు నా చేతికి ఇస్తే ఈ ప్రపంచాన్ని మార్చి పడేస్తాను అని చెప్పి ఒక ఎంత కాన్ఫిడెన్స్ ఉండాలి మీ మీద, ఎంత నమ్మకం ఉండాలి మీ మీద, ఎంత భరోసా ఉండాలి మీ మీద, మీ తెలివి తేటల మీద. అంత గొప్ప వివేకానందానే యూత్ గురించి, విద్యార్థుల గురించి అంత గొప్పగా చెప్పాడు. కాబట్టి మీరు ఎప్పుడైతే మంచిగా తయారవుతారో, మంచి విద్యావంతులు అవుతారో, మంచి జ్ఞానవంతులు అవుతారో, మంచి బుద్ధిమంతులు అవుతారో, అప్పుడు మన దేశం సుభిక్షంగా రామరాజ్యంలా బాసిల్లుతుంది, వర్ధిల్లుతుంది, విలసిల్లుతుంది. కాబట్టి విద్యార్థులారా, మీరందరూ కూడా మంచిగా గురువులు చెప్పిన విషయాల్ని, తల్లిదండ్రులు చెప్పిన విషయాల్ని, పెద్దలు చెప్పిన విషయాల్ని బాగా అవపోసన పట్టి ఆచరించి, పాటించి, చదివి జ్ఞానవంతులై, తేజవంతులై మీరు దేశానికి కీర్తి ప్రతిష్టలు తేవాలి. అప్పుడే అన్న చెప్పారు, మన సంస్కృతులు, మన సాంప్రదాయాలు, మన ఆటలు, మన పాటలు, మన పండుగలు, మన పబ్బాలు అన్నీ కూడా గంగలో కలిసిపోయినాయి.
లైబ్రరీలో ఏముంటుంది? పుస్తకాలు. అందులో ఏముంటుంది? అన్నీ ఉంటాయి. జ్ఞాన భండారం అంటే గూగుల్ సెర్చ్ లాంటిది. ఇప్పుడు మన మొబైల్లో ఎలా గూగుల్ సెర్చ్ చేస్తామో అలాంటిది. లైబ్రరీకి వస్తే మీరు ఏం సెర్చ్ చేస్తారు? మీరు ఏ పుస్తకంలో ఏం అడిగితే అది ఇస్తారు. బ్యూటీ గురించి అడుగుతారా, మీరు చదువు గురించి అడుగుతారా, ఏం అడిగితే అది దొరుకుతుంది లైబ్రరీలో కదా. మన మెమరీ, మన బ్రెయిన్ ఎలాంటిది? మెమరీ కార్డ్ లాంటిది. సో లైబ్రరీలో ఉండే విషయాల్ని మన మెమరీ కార్డులా ఫుల్ చేసుకుంటే అన్ని విషయాలు అందులో వస్తాయి. సింపుల్గా చెప్తాను. నేను ఒకప్పుడు విలేజ్లో పుట్టాను. విలేజ్లో పుట్టి అంటే పొలాల్లో, తోటల్లో ఇల్లు, అంత నాలెడ్జ్ లేదన్నమాట. మొబైల్స్ అంతా ఏమీ లేవు, నాలెడ్జ్ లేవు, భాష కూడా సరిగా రాదు. అట్లా టైంలో నాకు హెల్ప్ అయింది ఏమంటే, నేను పాత బుక్లు తీసుకునేవాడిని. పాత బుక్స్, ఓల్డ్ బుక్స్ ఉంటాయి కదంటే, ఆ బుక్స్ని వెళ్ళి గుజరీలో తీసుకొచ్చేవాడిని. గుజరీలో 10 రూపీస్ 20 రూపీస్ దొరుకుతాయి కదా, పేపర్ బుక్స్ పడేస్తారు చూడండి, అలాంటివి తీసుకొచ్చి చదివి నేను కొంచెం నాలెడ్జ్ పెంచుకున్నాను. అంతవరకు నాకు నాలెడ్జ్ తెలీదు, మాట్లాడేది కూడా రాదు, ఇప్పుడు కూడా రాదు. ఏం అడిగినా ఒక నాలెడ్జ్ ఇస్తుంది. మీరు ప్రతి ఒక్కరు ఒక టాలెంట్, ప్రతి పర్సన్ ఇక్కడ ఉండే టాలెంట్, ఏదో ఒక దాంట్లో టాలెంట్ ఉంటుంది. మీరు ఏదో ఒక దాంట్లో టాలెంట్ ఉంటుంది, దాని మీద రీసెర్చ్ చేయండి, దాని మీద ఏం పెట్టండి, ఈ పక్కన వాళ్ళని దాని మీద గురి సాధించండి, మీరు సక్సెస్ అవుతారు. ఇంతవరకు నేను చెప్తాను. అంటే నాలుగే మాటలు చెప్పి క్లోజ్ చేస్తాను.
రవీంద్రబాబు తర్వాత రవీంద్రబాబు.
చరిత్ర గురించి రాసి ఎన్నో కథలు, కథానికలు, పాటలు, పద్యాలు, కవితలు రాసినారు రఘు గారు.
అమ్మ అనురాగం ప్రాకారమై నిలిస్తే అమ్మ, అభిమానం శ్రీకారమై నిలిస్తే అమ్మ, అనుబంధం ఓంకారమై ధ్వనిస్తే అది అమ్మ. జగతిని వెలిగించే దీపం అమ్మ, ప్రేమతో శోభించే రూపం అమ్మ, సద్గుణాలతో భాషించే ధామం అమ్మ, ప్రతి ఇంట పరిమళించే ధూపం అమ్మ. అందుకే అమ్మకు వందనం, అమ్మకు పాదాభివందనం. ఈ కవి సమ్మేళనం అందరి కవులతో దిగ్విజయంగా ముగిసిందని భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కవులందరినీ కూడా మన ముఖ్య అతిథి ఏ రంగనాథ్ అన్నగారు సత్కరిస్తారు. మీ కరతాళ ధ్వనుల మధ్య కవులందరినీ అన్నగారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తూ భాష.
పెద్దలు ఎంపీ రంగనాథన్న గారికి, అలాగే రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు హరినాథ్ రెడ్డి గారికి, అలాగే బాబన్న గారికి, ఇంకా టీచర్ సార్ మా మిత్రులు శివరాం గారికి, రఘుస్వామి సార్కి, వెంకటరత్నం గారికి, వాళ్ళ మిస్సెస్ మేడం గారికి, అలాగే లైబ్రరీ నిర్వహిస్తున్నటువంటి భాషా గారికి అందరికీ మరియు పిల్లలకి అందరికీ వీరి అందరికీ హృదయపూర్వక వందనాలు. పిల్లలకి నా ఆశీస్సులు. మాటల రూపంలో చెబుతారు. నేను మీకోసం ఇన్స్పిరేషన్కి ఒక పాట పాడతాను. చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా. అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. సాగర గర్భంలో జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణ చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు. అజరామర చరిత్రకు దర్పణమే చదువు, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. మానవత మందిరంలో దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళి గీతం రా చదువు. మానవత మందిరంలో దేవుడు రా చదువు, శాంతి కోరు వైతాళి గీతం రా చదువు. మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు. వసుదైక కుటుంబానికి గురువేరా చదువు, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు.
గట్టిగా.
ఫోటో తీయాలా?
మెల్లగా తీసుకుందరు, ఉండండి.